శ్రీ AVS గారి జయంతి సందర్భంగా ఘన నివాళి. తెలుగు సినీ పరిశ్రమకు ఎంతో కాలం పాటు నవ్వులు పంచిన మహనీయుడు శ్రీ AVS గారి జయంతి సందర్భంగా మనందరం హృదయపూర్వకంగా నివాళులు అర్పిద్దాం. తెలుగు చలనచిత్ర రంగంలో హాస్యనటుడు, రచయిత, దర్శకుడు, నిర్మాతగా ఎన్నో అద్భుతమైన సినిమాలను అందించిన AVS గారు తన ప్రతిభతో తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించారు. ఆయన రచించిన హాస్యపాత్రలు, వ్యంగ్యాలు ఇప్పటికీ ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నాయి. AVS గారి కొన్ని ప్రత్యేకతలు: అద్భుతమైన హాస్య ప్రతిభ. ఆయన హాస్య ప్రతిభకు తోడుగా ఉన్న తెలివితేటలు, పరిశీలనా శక్తి ఆయన సినిమాలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. వైవిధ్యమైన పాత్రలు. ఆయన ఒకే రకమైన పాత్రలకు పరిమితం కాకుండా వైవిధ్యమైన పాత్రలను పోషించి ప్రేక్షకులను ఆశ్చర్యపరిచారు. సమాజ పరిస్థితులపై వ్యాఖ్య. ఆయన సినిమాల ద్వారా సమాజంలోని వివిధ అంశాలపై హాస్యంగా వ్యాఖ్యానించారు. AVS గారి సినిమాల ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు: జీవితంపై సానుకూల దృక్పథం. ఆయన సినిమాలు జీవితంపై సానుకూల దృక్పథాన్ని నేర్పుతాయి. హాస్యం ద్వారా సందేశాలను అందించడం. ఆయన సినిమాలు హాస్యం ద్వారా సమాజానికి అనేక ముఖ్యమైన సందేశాలను అందిస్తాయి. కష్టాలను ఎదుర్కొనే శక్తి. ఆయన జీవితం కష్టాలతో నిండి ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడూ ఆశను వదలలేదు. AVS గారి జయంతి సందర్భంగా మనం ఆయనను స్మరించుకుంటూ ఆయన సినిమాలను మరోసారి ఆస్వాదించడం మంచిది. ఆయన నటన మన మనసుల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది.